మీరు గనక ఒక టేబుల్ స్పూన్ ఆలివ్ ఆయిల్ పడుకునే ముందు తీసుకున్నట్లయితే మీ బాడీ మొత్తం ఎలా హీల్ అవుతుందో మీరు చూసి ఆశ్చర్యపోతారు. మొట్టమొదటిగా మీ గట్ హెల్త్ బాగుంటుంది, గట్ క్లియర్ అవుతుంది. మూడవ రోజు మీ పొట్టలో కొవ్వు అంతా కరగడం స్టార్ట్ అవుతుంది. 1 వీక్లో ఇంత సిస్టమ్ మొత్తం మారిపోతుంది. మీరు మిస్ అవ్వకుండా చివరి వరకు చూడండి. మొదటిది మీ డైజెస్ట్ సిస్టమ్ డీప్గా రిపేర్ అవుతుంది. మంచిగా చెప్పారు చేసి కొన్ని యాసిడ్స్ని రిమూవ్ చేస్తుంది. మీరు మార్నింగ్ లేచిన వెంటనే మీరు తేలిగ్గా ఉండడం మొదటి రోజునే ఫీల్ అవుతారు. ఇంకా రెండవది, కిడ్నీలో చిన్న చిన్న రాళ్ళు కానీ లేదా క్రిస్టల్ టైపు ఉండిపోతాయి, అవన్నీ క్లీన్ చేస్తుంది. ఇది చాలా ఇంపార్టెంట్ అయిన పని. ఆలివ్ ఆయిల్ బయో ప్రొడక్ట్గా పనిచేసి చెత్తనంతా పుష్ చేసి సంవత్సరాల నుంచి ఉన్న చెత్తని బయటికి పంపిస్తుంది. మూడవది, బెల్లీ ఫ్యాట్ ఉందా? మన పొట్ట చుట్టూ ఎప్పటి నుంచో పేరుకుపోయిన చెత్తనంతా కొవ్వునంతా కరిగిస్తుంది. 4, మీకు అదే కాన్స్టిపేషన్ అంటారు కదా, అది క్లియర్ చేస్తుంది అనమాట. పూర్తిగా నయం చేస్తుంది. మీకు తెల్లవారేసరికల్లా అంతా ఖాళీ అయి తేలిగ్గా అనిపిస్తుంది. ఐదవది, స్కిన్ చాలా లోపల నుంచి బయటకు మెరుస్తూ ఉంటుంది. యాంటీ ఆక్సిడెంట్ రిపేర్ చేసి cell system cell damages reduce చేస్తుంది. రింకిల్స్ అన్నీ పోగొడుతుంది. బాగా స్కిన్ గ్లో అవుతుంది. ఇప్పుడు ఇది ఎలా తీసుకోవాలో చూద్దాము. 1 టీ స్పూన్ ఆలివ్ ఆయిల్లో కొంచెం నిమ్మరసం పిండి బాగా కలిపి అది మనం పడుకునే అరగంట ముందు తీసుకోవాలి. మంచి ఆలివ్ ఆయిలే తీసుకోవాలి, చీపుది వద్దండి. 3 రోజుల్లోనే మీరు డిఫరెన్సెస్ చూస్తారు. మీకు ఇది టీ టైప్ కూడా కావాలంటే తప్పకుండా కామెంట్ చేయండి, వీడియోలో చేస్తాను. Thank you for watching. నేను మంచి ఆలివ్ ఆయిల్ తీసుకున్నానండి, అది అమెజాన్లో తీసుకున్నాను. ఆ లింక్ని డిస్క్రిప్షన్లో పెడుతున్నాను, తప్పకుండా ట్రై చేయండి. Thank you.